అందరికీ నమస్కారం. ఈరోజు సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో, సంతోష్ నగర్ ఏరియా పరిధిలో మేము ముఖ్యంగా రక్షాపురం, G K function back side, Mohammed Nagar, Javed Nagar, Akbar Nagar ఏరియాల్లో ఏవైతే డార్క్ ఏరియాలు, ఐసోలేటెడ్ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాలో మా యొక్క ఉన్నతాధికారుల యొక్క సూచనల మేరకు ఏరియా పెట్రోలింగ్, మా యొక్క పెట్రోలింగ్ అధికారులు మరియు బ్లూ కోల్ట్స్ అధికారులతో కలిసి ఏరియాలో పెట్రోలింగ్ చేయడం జరిగింది. ఈ పెట్రోల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, కొంతమంది పిల్లలు రాత్రి సమయాల్లో ఆ ఏరియాల్లో కూర్చోవడం, న్యూసెన్స్ చేయడం, మందు తాగడం వంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు యొక్క సమాచారం ఆధారంగా ఈ యొక్క పెట్రోలింగ్ చేయడం జరిగింది. మేము ముఖ్యంగా మా ఏరియా పరిధిలో ఉన్న తల్లిదండ్రులు అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏమనగా, మీ యొక్క పిల్లలు రాత్రి సమయాల్లో దయచేసి అనవసరంగా ఈ బళ్ళు వేసుకుని త్రిబుల్ త్రిబుల్ రైడింగ్గా ఏరియాలో తిరగ తిరగకుండా తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల మీద శ్రద్ధ వహించి రాత్రి సమయాల్లో పిల్లలు బయటకు పోకుండా ఇంట్లో ఉండవలసిందిగా కోరు పిల్లల వారి యొక్క పేరెంట్స్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ వన్ డబల్ జీరోకి కాల్ చేసి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వన్ డబల్ జీరో కాల్ చేసి పోలీసు యొక్క సేవలను వినియోగించవలసిందిగా సంతోష్ నగర్ పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.